మీరు ముందుకెళ్ళండి. నీళ్ళు ఉన్నాయి, ఎవరైనా పోయొద్దమ్మా. ఎవరు?
ఈ 5 సంవత్సరాల వైఫల్యాల్లో ప్రజల తీర్పును అర్థం చేసుకోలేక ఈ 2 నెలల్లోనే ఈ ప్రజాప్రభుత్వం చేపడుతున్న అనేక సంక్షేమ అభివృద్ధి పథకాలను తీసుకొస్తున్న పెట్టుబడులు చూస్తూ పోలవరం నిర్మాణం చేపడుతుంటే రెండో వైపు ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణం చేపట్టే క్రమంలో రింగ్ రోడ్డు తీసుకొస్తూ ఇన్ని అంటే సామాజిక భద్రతా పెన్షన్లను కూడా 10,000 కోట్ల భారం అదనంగా ఉన్నప్పుడు కూడా ప్రజలకు ప్రతి నెల 1వ తేదీ వాళ్ళకి ఇంటి గడపలో చేరుస్తుంటే భరించలేక ప్రజల దృష్టి మరల్చడం కోసం ఇటువంటి అసత్య ప్రచారాలు చేస్తున్నారు. ప్రజల సిబ్బంది కొరత అన్నమాట మీ మాట ప్రకారమే గత ప్రభుత్వం జీరో వేకెన్సీ పాలసీ అని తీసుకొచ్చింది. మీరే చూస్తున్నారు జీజీహెచ్లో వేకెన్సీ లేవా, జీరో వేకెన్సీ అని చెప్పేవాళ్ళు. ఎన్నికల సందర్భంలో కూడా ఆర్భాట ప్రకటనలు చేశారు. ఎన్నికల్లో దాన్ని ప్రచారాంశంగా వాడారు. జీరో వేకెన్సీ, ఏ హాస్పిటల్కి పోయినా కూడా మీరు వేకెన్సీలు చూస్తారు. ఇవాళ ఈ సూపర్ స్పెషాలిటీ సెకండరీ హెల్త్లోనే 11,000 ఉద్యోగాలు అవసరమైతే 3,000 పైగా వేకెన్సీస్ ఉన్నాయి. ఇక్కడ కూడా వేకెన్సీస్ ఉన్నాయి. దాని కారణంగానే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జీజీహెచ్లను వెళ్తున్నాం, అన్ని ఆసుపత్రులకు ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా వెళ్తున్నాం, సమీక్ష చేస్తున్నాం. అక్కడ వెళ్ళి వ్యక్తిగతంగా వెళ్ళి సమీక్ష చేసి లోటుపాట్లని తెలుసుకొని ఎక్కడైతే గ్యాప్స్ ఉన్నాయో ఆ గ్యాప్స్ను పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నాం. నిన్ననే 380 ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్, అసోసియేట్ ప్రొఫెసర్లకి ప్రభుత్వం నోటిఫికేషన్ కూడా నిన్న రాటిఫై చేసింది, క్యాబినెట్ మంజూరు చేసింది 300. అదేవిధంగా కొత్త ఉద్యోగాల్ని భర్తీ చేస్తాం. ఇప్పుడైతే ఎవరైతే కాంట్రాక్ట్ బేసిస్లో ఉన్నారో వాటిని కూడా ఒకసారి పరిశీలించి రెగ్యులరైజ్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాం.
ఆరోగ్య శాఖ మంత్రిగా ఏదైనా ఒక హెల్ప్ డెస్క్ ఏదైనా ఏర్పాటు చేస్తారా సార్? ఏదైనా సమస్యలు ఉంటే బాధితులు మీకు డైరెక్ట్ కాల్ చేశారు.
హెల్ప్ డెస్క్ ఆల్రెడీ ఉంది, అయితే దాని మీద ప్రాచుర్యం లేదు. దాని ప్రాచుర్యం తీసుకొచ్చి ఒక మీరు అన్నట్టుగా ఒక సెంట్రలైజ్డ్ సిస్టమ్ తీసుకొచ్చి పిఎంయూని తీసుకొస్తున్నాం. ఒక సెంట్రలైజ్డ్ సిస్టమ్ తీసుకొచ్చి ఒక డాష్ బోర్డ్ కూడా తీసుకొస్తాం. ప్రజలు దీంట్లో పారదర్శకంగా ప్రజల దృష్టిలో ప్రతి విషయాన్ని పెట్టే ప్రయత్నం చేస్తాం.
అయితే ఏమో ఇంకా ఫైనాన్షియల్ స్ట్రెస్లో ఉంది.